అనంతపురం నగరంలో నేడు ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ప్రభుత్వ మెడికల్ కళాశాలను పీపీపీ విధానంలో ప్రైవేటు వ్యక్తులకు అప్పగించడాన్ని వ్యతిరేకిస్తూ సిపిఐ మరియు ప్రజా సంఘాలు భారీ ఆందోళన చేపట్టాయి. సిపిఐ రాష్ట్ర సమితి పిలుపు మేరకు వందలాది మంది విద్యార్థులు, నాయకులు కలెక్టరేట్ ముట్టడికి ప్రయత్నించారు. సంగమేష్ సర్కిల్ నుంచి కలెక్టరేట్ వరకు భారీ ర్యాలీగా వచ్చిన ఆందోళనకారులు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. కలెక్టరేట్ లోపలికి వెళ్లేందుకు ప్రయత్నించిన విద్యార్థి నాయకులను పోలీసులు అడ్డుకోవడంతో ఇరు వర్గాల మధ్య తీవ్ర వాగ్వాదం మరియు తోపులాట చోటు చేసుకుంది. ఈ సందర్భంగా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జగదీష్ మాట్లాడుతూ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయడం అంటే పేద విద్యార్థులకు వైద్య విద్యను దూరం చేయడమేనని మండిపడ్డారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జగదీష్, కార్యవర్గ సభ్యులు జాఫర్, జిల్లా కార్యదర్శి నారాయణస్వామి, సహాయ కార్యదర్శులు మల్లికార్జున, రాజారెడ్డి, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు, కార్యవర్గ సభ్యులు, సమితి సభ్యులు, ప్రజా సంఘాల నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం వైద్యాన్ని, వైద్య విద్యని పేదలకు, పేదల పిల్లలకు దూరం చేసే ప్రయత్నం చేస్తా ఉంది.
లోగో ఇట్లా తిప్పు.
ఎన్నికలకు ముందు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, నారా లోకేష్ అందరు కూడా ఏడాది కాలం పాటు ఊరు ఊరా వాడవాడ సభలు పెట్టి మరీ చేసే చెప్పారు, సూపర్ సిక్స్ పథకాలను అమలు చేస్తాము, అదేవిధంగా పేద ప్రజలకు అనుకూలంగా, రైతులకి, వ్యవసాయ కూలీలకు అనుకూలమైన విధానాలు వస్తాయి, నమ్మండి, మాకు ఓటైనా అడిగి ఓట్లు వేసుకుని గద్దెనెక్కింది.
ఆ. డౌన్ చేయి, లోగోలు డౌన్ చేయి.
రెండు సంవత్సరాల తర్వాత ఇవాళ కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి నారా లోకేష్ అందరూ ఏం చేస్తా ఉన్నారంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలకి, వారి పిల్లలకి వైద్యాన్ని, వైద్య విద్యని దూరం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు.
అఖిల్, లోగో తిప్పు ఇట్లా.
దీన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉంది. రాష్ట్రంలో ఉన్నటువంటి పదిహేడు మెడికల్ కళాశాలల్ని మరి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పేరుతో, పీపీపీ పేరుతో మరి అప్పనంగా గంపగుత్తుగా ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నారు. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. దీని ద్వారా పేదలకి డబ్బులు తీసుకుని వైద్యాన్ని అందించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మరి దీని ద్వారా మరి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న పేదలకి, ముఖ్యంగా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మరి అగ్రకులాల్లో ఉన్నటువంటి పేదవాళ్ళందరికీ కూడా వైద్య విద్యను దూరం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మెడికల్ విద్యనంతా కూడా ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నారు. దీన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా వ్యతిరేకిస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో పీపీపీ విధానాన్ని వెనక్కి తీసుకోకపోతే ఈ ప్రభుత్వానికి గత ప్రభుత్వానికి పట్టిన గతే పడుతుందని హెచ్చరిస్తా ఉన్నాం.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ కూడా ఒక కాషాయ పార్టీగా మారిపోయింది.
ఆ వైఎస్ఆర్ ఏదో అవతల పెట్టుకోండి స్వామి, ఇంత దూరం ఎవరాడా?
ఈరోజు పదిహేడు మెడికల్ కళాశాలల్ని ప్రైవేటు భాగస్వామ్యంతో మెడికల్ కళాశాలలు నిర్వహిస్తామని చెప్తా ఉన్నారు.
హెచ్ఎంటీ డౌన్ స్వామి, నోట్లోకి పోతున్నాయి చూడు.
అవన్నీ కూడా పదిహేడు మెడికల్ కళాశాలలు ప్రభుత్వ మెడికల్ కళాశాలలు, అవన్నింటిలో కూడా జగన్మోహన్ రెడ్డి నూట ఏడు నూట ఎనిమిది జీవో ఇచ్చాడు.
ఇదిగో స్వామి. ఓకే
దాంట్లో రిజర్వేషన్ శాతం తక్కువ ఉందని మేము అధికారంలోకి వస్తే ఆ రిజర్వేషన్ అంతా కూడా రద్దు చేసి ఐదు రద్దు చేసి మొత్తం అన్ని కూడా ఈ యొక్క ప్రభుత్వ భాగస్వామ్యంతోనే అన్ని కూడా రిజర్వేషన్ ప్రకారము విద్యార్థులు కేటాయిస్తామని ఉచితంగా చెప్పడం జరిగింది. కానీ ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు మాట మారుస్తూ ఆ యొక్క ప్రభుత్వ కళాశాలలన్నింటినీ ప్రైవేటు భాగస్వామ్యంతో పీపీపీ అనే విధానంతో బీజేపీ అనుసరిస్తున్నటువంటి ప్రైవేట్ విధానాన్ని తెలుగుదేశం పార్టీ కూడా అనుసరిస్తా ఉంది.
అనిల్, నువ్వు ఏడుండేది లోగో ఏడ పట్టుకునేది?
అంటే విద్యను వైద్యాన్ని ప్రజలకు అందకుండా, లేదంటే పేద మధ్యతరగతి ప్రజలు వాళ్ళ పిల్లలు వైద్య విద్యను అభ్యసించకుండా చేసేదానికోసం ఇది ఒక కార్పొరేట్ వ్యక్తులకు మాత్రమే వైద్య విద్యను పరిమితం చేసేదానికోసం ఈ యొక్క కూటమి ప్రభుత్వం కంకణం కట్టుకుంది.
యువతలకు యువతలకు రావాలి చూడు. అదే యువతలకు రా వస్తుంది, యువతలు పెట్టుకో, ఏం కాదు. కనిపిస్తే చాలదు, కనిపిస్తే చాలదు. ఓకేలే, వస్తాను వస్తాను వస్తాను.
అందుకోసమే ఈరోజు సిపిఐ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క మెడికల్ కాలేజీల దగ్గర ధర్నాను, కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం.
ఎవరు ఆడ పట్టుకుంది వైఎస్ఆర్?
ప్రభుత్వం తక్షణమే ఐదు వందల తొంభై జీవోని రద్దు చేయాలా, అదేవిధంగా యాభై పర్సెంట్ రిజర్వేషన్ ని మరి ఈ రోజు ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు. దాంతోపాటు ఈరోజు మరి రెండు వేల ఐదు వందల సీట్లు మెడికల్ కాలేజీ సీట్లుంటే ఆ సీట్లన్నీ కూడా అమ్ముకునేదానికి ప్రైవేట్ వ్యక్తులకి మీరు దారదత్తం చేస్తా ఉన్నారు. అంటే ఒక్కటి కూడా వెనకబడిన వర్గాలకి, దళితులకు, అదేవిధంగా మైనార్టీలకి ఆ సీట్లు దక్కకుండా వైద్య విద్యని దూరం చేస్తా ఉన్నారు. కాబట్టి ఈరోజు ఉచితంగానే ప్రభుత్వము మరి ఈరోజు మెరిట్ పైన వచ్చినటువంటి వారందరికీ కూడా రిజర్వేషన్ ప్రకారం కూడా ఇవ్వాలా, మెరిట్ ప్రకారం కూడా ఇవ్వాలా. ఈ యొక్క ప్రైవేట్ వ్యక్తులతో ఇస్తే ఏముంది, వ్యాపారం అది. అదే ప్రభుత్వ రంగంలో ఉంటే అది సేవాభావం, సేవాభావంతో ప్రభుత్వ రంగం అంతా కూడా పనిచేస్తుంది. అదే ప్రైవేట్ రంగం అంతా వ్యాపారం. ఆ వ్యాపార వ్యక్తులకి మీరంతా కూడా దారాదత్తం చేస్తున్నారు. అన్ని కూడా సీట్లు భర్తీ చేసేటువంటి అవకాశాన్ని వాళ్ళకే ఇస్తా ఉన్నారు. దానికోసమే ఈ రోజు మొత్తం ముక్త కంఠంతో మా సిపిఐ పార్టీ దీన్ని వ్యతిరేకిస్తా ఉంది. అవసరమైతే మేము భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీతో సహా సిపిఎం ని, ఇతర రాజకీయ పక్షాలందరినీ కూడా కలుపుకొని ఈ ప్రైవేట్ విద్యని, ప్రైవేటు వైద్యాన్ని లేకోకుండా ప్రజలకి ఉచితంగా వైద్యం అందించాలా,